భగవద్భక్తితో ఉండడానికి ముహూర్తాలు ఉండవు. నేను వచ్చే ఏకాదశి నుంచి భక్తిగా ఉంటానండి అంటే అది ముహూర్తం పెట్టుకుని చేయడానికి శంకుస్థాపన కాదు, పెళ్ళి కాదు. భగవద్భక్తి అనేటటువంటిది ఎక్కడ నుంచి వస్తుంది అంటే అది కూడా ఈశ్వరుని యొక్క కటాక్షముగానే వస్తుంది తప్ప వేరొక విధంగా భక్తి వచ్చేటటువంటి అవకాశం శాస్త్రంలో ఉండదు. భక్తి అన్న మాటకి చాలా తేలికగా నేను అర్థం చెప్పాలి అంటే ప్రేమ. ప్రేమకి భక్తికి ఏ విధమైన తేడా ఉండదు. సమస్త భావనలకు ఆలవాలమేది అంటే మనసే. మనసులోంచే భావనలన్నీ ఉద్భుతమవుతాయి. ఒక్కొక్క భావన ఉద్భుతమైనప్పుడు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. నా శిష్యుడి వంక చూశాననుకోండి, నాలో వాత్సల్యం పొంగుతుంది. నా కడుపున పుట్టిన బిడ్డల్ని చూస్తే ఎంత వాత్సల్యమో నా శిష్యుడి వంక చూసినప్పుడు నాకంతే వాత్సల్యం. లేకపోతే అగస్త్యుడు కష్టంలో ఉన్న రాముణ్ణి చూసి రామరామ మహాబాహో శృణుగృహ్యం సనాతనం అనవలసిన పనే ఉంది. రామ రామ మహాబాహో, రామ రామ అని రెండు మాటలు పిలిచాడు అంటే ప్రేమ. శిష్యుడు కష్టంలో ఉన్నాడు, రావణ సంహారానికి మంత్రం ఉపదేశం చేయాలి, రామా రామ విను, అది వాత్సల్యం అంటే. వాత్సల్య ప్రకటనం శిష్యుణ్ణి చేసినప్పుడు గురువు యందు ఉద్భుతమవుతుంది. జరాయుజమై మావితో పుట్టినటువంటి దూడవంక చూసినప్పుడు ఆవులో ఉద్భుతమవుతుంది. మాంసాన్ని తన నాలుకతో తుడిచేస్తుంది ఆవు. కోటీశ్వరుడైనా సరే లేకలేక కొడుకు పుట్టినా కన్నతల్లి తన నాలుకతో మావి తుడవదు. ఒక్క ఆవు మాత్రమే దూడ మావిని తన నాలుకతో తుడుస్తుంది. గోవత్సమంటారు. గోవుది వాత్సల్యం, గురువుగారిది వాత్సల్యం, తల్లిదండ్రులది ప్రేమ. ప్రేమ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ విధమైనటువంటి ప్రతిఫలమును అపేక్షించకుండా ఉండుట. ఇది చేస్తే నాకేం వస్తుంది అన్న భావన ఏ ఉండదు. అమ్మ బిడ్డని కంటుంది, కనేటప్పుడు ఎంతో నెత్తురుపోతుంది, తాను ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అంత కష్టపడి బిడ్డని కంటుంది. అంత కష్టపడి ఏ బిడ్డని కందో ఆ బిడ్డ కృతజ్ఞత చెప్పదు. వాడు ఏడిస్తే ఆ పిల్లవాణ్ణి చూసుకుని అమ్మ మురిసిపోయి గుండెలకి హత్తుకుని ముద్దు పెట్టుకుంటుంది. అమ్మకి ప్రాణం మంగళసూత్రం. వాడు పాలు తాగుతూ మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకుంటే కొట్టదు, పూల పొట్లం లాంటి చెయ్యి విప్పి ముద్దు పెట్టుకుని కిందకి పెట్టేస్తుంది. అమ్మది ప్రేమ. అమ్మ ఏ ప్రతిఫలాన్ని ఆశించదు. ఆఖరికి కొడుకు తనని చూడకపోయినా సరే వృద్ధాప్యంలో వాడలా పది కాలాలు బతికితే చాలమ్మా అంటుంది తప్ప నన్ను చూడలేదు వాడు ఏదో అయిపోవాలని అమ్మ అందు. తండ్రిది వాత్సల్యం. నా కొడుకు వృద్ధిలోకి రావాలని పరితపించిపోతాడు తండ్రి. వృద్ధిలోకి వస్తే నాకేదో ఇవ్వాలనుకోడు, నా కొడుకు పొందితే చాలంటాడు. రామాయణం చదివితే దశరథ మహారాజు గారు గవాక్షంలో నిలబడి రాముడు వస్తుంటే మురిసిపోయేవాట, చిన్నతనంలో నాలా ఉన్నాడని.
తండ్రికి కొడుకు సంతోషపడుతుంటే ఎంత ఆనందం. స్వర్గలోకంలో కూర్చుని మురిసిపోయాడు ఈ లోకంలో కొడుకుని చూసుకుని. కొడుకు వృద్ధిలోకి వస్తే ఊర్ధ్వలోకాల్లోంచి పితృదేవతలు పరవశించిపోతారట. అటువంటి వాడు తండ్రి. ఆ తండ్రి ఏం కోరడు. అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ, వాళ్ళు దైవ సమానులు. అది ధర్మం. కాబట్టి అటువంటి వాళ్ళిద్దరిది ప్రేమ, తల్లిదండ్రులది ప్రేమ, భర్తది ప్రేమ. ఎందుచేత వాల్మీకి రామాయణంలోనే అనసూయమ్మ చెప్తుంది, లోకంలో ఎవరిచ్చినా మితం, ఒక్క భర్త ఇచ్చినది అమితం. ఆయన ఏ పుణ్యం చేయనివ్వండి, సగం భార్యకి వెళ్ళిపోతుంది. అలా అన్నదమ్ములు, తండ్రి, పినతండ్రి, పెదతండ్రి ఎవరివ్వరు. అందుకే భర్తది ప్రేమ, భార్యది భర్త పట్ల ప్రేమ. ప్రతిఫలాపేక్షలు ఉండవు దాని యందు. కష్టసుఖాలలో తోడు నీడగా ఉంటారు. అవతల వాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. అందుకే అది నిజమైన అందం. అందుకే శంకరాచార్యుల వారు శివానంద లహరి అన్నారు. అమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి మాతానంద లహరి అనలేదు, సౌందర్య లహరి అన్నారు. సౌందర్యం ఎవరంటే అమ్మే. తొంభై ఏళ్ళు రానివ్వండి, ముడతలు పడిపోయిన చర్మంతో ఉన్న అమ్మ కళ్ళజోడులోంచి సరిగా కనపడకపోయినా కొడుకు రెండు బుగ్గలు పట్టుకుని దగ్గరికి తీసుకుని మూర్ధన్య స్థానాన్ని ఆఘ్రాణించి ఆశీర్వచనం చేయడంలో అమ్మ ప్రేమకి సాటైనది ఇంకోటి ఉండదు. అందుకే అమ్మయే రాశీభూతమైన సౌందర్యం. అందుకే సౌందర్య లహరి అన్నారు శంకర భగవత్పాదులు. అది మనసులోంచి ఉప్పొంగుతుంది. అందుకని వాత్సల్యము, ప్రేమ. అదే నేను అలా రహదారి మీద నడిచి వెళ్ళిపోతున్నప్పుడు అన్నానికి లేక కొట్టుకుంటున్నది అనుకోండి ఒక బిచ్చగాడు, అతన్ని చూసినప్పుడు నా మనసులో కలిగినటువంటి పరివేదన, అయ్యో పాపం ఏదో ఒకటి పెట్టాలని పరిగెత్తుకెళ్ళి ఓ రొట్టె తెచ్చి పెట్టాననుకోండి, అప్పుడు నా మనసులో పొంగిన భావన కారుణ్యము. నేను నా కుటుంబంతో ఉన్నప్పుడు నా భార్యని చూసినప్పుడు నా మనసులో పొందేటటువంటి భావన శృంగారము. అలాగే నేను నా స్నేహితుల్ని చూసినప్పుడు నాలో పొందేటటువంటి భావనకే స్నేహము. స్నేహము అంటే అంటుకుని ఉండుట అని అర్థం. అంటుకుంటుంది, ఎప్పుడు కలిసి ఉండాలని కోరుకుంటాడు, స్నేహ భావన. అలాగే భక్తి అంటే అత్యంత పై స్థాయిలో ఉంటుంది. ఎదురుగుండా ఉన్నాడని కాదు భక్తి, భావన చేత లోపల పొందుతాడు. వాడు ఉన్నాడని నమ్మకం దేనివల్ల? నీ కళ్ళ ఎదురుగుండా కనపడ్డాడా? ఎప్పుడైనా భగవంతుడు నీకు కనపడి జీర్ణం చేయడం ఎలా జరుగుతుందో చూపించాడా? ఈ విశ్వాన్ని తాను ఎలా సృజించాడో చెప్పాడా? నువ్వు ఎప్పుడైనా చూశావా భగవంతుణ్ణి? మరి నీకు ఎలా అనుబంధం ఉంటుంది? తల్లితో ఉంటుంది, తండ్రితో ఉంటుంది, అన్నతో ఉంటుంది, తమ్ముడితో ఉంటుంది, భార్యతో ఉంటుంది, శిష్యుడితో ఉంటుంది, స్నేహితుడితో ఉంటుంది. ఎలా ఉంటుంది భగవంతుడితో అనుబంధం? ఎలా కలగాలి అంటే భక్తి అనేటటువంటి మాట ఒక అద్భుతమైన మాట. భక్తి అన్న మాటకి పూర్తి వ్యతిరేక పదం. భక్తికి కానీ ప్రేమకు కానీ వ్యతిరేక పదం ఏది అంటే కామము. కామము పాషాణము. భక్తి రెండుగా మొదలై ఒకటిగా చేరిపోతుంది. మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. భాగవత సారాంశమంతా అంతే.
అదే భాగవత సారాంశం, అదే శ్రీకృష్ణ తత్వం భాగవతంలో.